కరెక్టేనా గాయస్? ఇక్కడ welcome back to our channel Vijay Vlogs. ఇప్పుడు వచ్చేసి అయితే మనం చేపలు అయితే పడతానికి పోతున్నాం అన్నమాట. ఇప్పుడైతే చిన్న ఇంటి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే ఆల్రెడీ ముందర ఒక ఆల్రెడీ డ్రాప్ చేసి వచ్చిన ఒక మనిషిని, మా అంటే మా ఊరు ఆయన తెలిసిన అంటే తెలిసిన ఆయన. అక్కడ ఆల్రెడీ అయితే ఒక చేపలు అయితే కనిపిస్తున్నాయి ఆడ. బట్ ఏంటంటే అలాగే దిగిన తర్వాత అయితే మీకు మొత్తానికి అయితే చూపిస్తాను నేను. ఆడ ఆడిపోయిన తర్వాత మళ్ళీ పోవాలి నాయన. ఏం లేదు, అల్ల పోతే అల్లనే పడతాం కదా డైరెక్ట్ పోయి. అందుకోసమని అయితే వీడియో అయితే చూస్తున్నాను గాయ్. ఓ దూరంగా పోవాలి, ఇంకా చాలా దూరం, ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో ఉంటుంది అన్నమాట. ఇక్కడ కాదు. చేపలు పడ్డాయో లేవో కానీ ఈ ఇళ్ళ దిగాలంటే చాలా కష్టమవుతుంది అన్నట్టు. చిన్న చిన్న చేపలు ఒక నార్మల్గా అయితే కొన్ని కొన్ని చేపలు పడితే బాగుంటుంది. పడ్డా చేపలు పడుతున్నాయా? ఎవరు ఆయనే అనుకున్నా కానీ ఆయన కాదు. ఇంత దూరం వచ్చిందా అని చూస్తున్నా కానీ ఆయన కాదు, నేను ఆయనే అనుకున్నా. రోడ్డు మాత్రం అంటే ఈ వాన టైంలో వస్తే మాత్రం ఇంత గోతులు ఉంటాయి, పోరానే పోరా, మొత్తం బండి మొత్తం బురద బురద అవుతుంది. చిన్నగా వెళ్ళాలి, అబ్బా అబ్బా ఇట్లా ఉంటుంది. ఓ ఇంకా ఆడి ముందరికి వెళ్ళాలన్నమాట. ఆయన ఏం చెప్పిండో నాకు అర్థం కాలేదు. ఇక చిన్నగా అయితే పోతున్నా. ఆడి పోయిన తర్వాత వీడియో అయితే డెఫినెట్గా తీస్తాను కానీ వీడియో చూసే ముందు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే వీడియో చేపల షికారు అయితే మంచిగా బాగుంటుంది. ఒక రెండు ఒక ఒక కేజీ చేప కేజీ అన్న పడితే హెల్త్కి మంచిగా అన్నట్టు. విటమిన్ ఏదో ఉంటుందంట దాంట్లో, అంటే నాకు కూడా తెలియదు, but vitamin C vitamin B ఉంటుంది, కానీ కళ్ళకి మంచిగా అన్నట్టు. అట్లా ఆడ పోయిన తర్వాత అయితే చూపిస్తాను నీకు. అమ్మ ఘోరంగా ఉన్నాయి అమ్మ గోతులు. కానీ ఇక్కడ కోసం మాత్రం వాతావరణం అయితే ప్రశాంతంగా ఉంటుంది అన్నట్టు. చూస్తున్నారు కదా, ఇగో ఇల్లు అయితే చేపలు ఉన్నాయి అంటే ఆడ కనిపిస్తున్నాయి మీకు. ఆడి ముందు పోయిన తర్వాత చూపిస్తాను. ఇదే అన్నట్టు ఇక్కడనే డ్రాప్ చేసిన బండి. ఈ నీడకైతే పడతాం ఇక. ఎక్కడ పోయిండు పెద్ద మనిషి, ఏడు కనబడతలేడుగా. ఇక్కడైతే పెడుతున్నా బండి నీడకి. మళ్ళీ ట్రాక్టర్లు గిట్ట ఇవన్నీ వస్తాయి గిట్ట, ఎడ్ల బండ్లు గిట్ట, అలా పోవడానికి ఇబ్బంది కావద్దు మళ్ళీ. కానీ పుట్టలు ఉన్నాయి కదా, అమ్మో భయం పుట్టలు చూస్తేనే.
పడుతుర్రు అన్నమాట చేపలు. వీళ్ళకైతే చిన్నగా అయితే దిగుతున్నా. ఘోరంగా ఉంది అమ్మ, గోతి దిగాలంటేనే భయం అవుతుంది నాకు. ఇట్లా చిన్నగా దిగుదాం. ఇటు పోయిండి పెద్ద మనిషి. ఎట్లంగా పోతుందా? ఎడగపోయిండు పెద్ద మనిషి. ఎట్లంగా పోయినా అడుగు. ఫోన్ పట్టుకో. అమ్మ డేంజర్గా ఉంది కానీ ఆయన ఇక్కడ ఎట్లా దిగుతారు అయ్యా? నిన్ను తిరుగుతున్నాయి మొత్తం. వాళ్ళు ఉంటే పడుతుంది కానీ వల లేదు కదా. మొత్తం తిరుగుతుంది. నేను అసలు పోను లేదు, ఉంటలేదు. కుప్పలు కుప్పలకే కనిపిస్తుంది లేదు కానీ కుప్పలు కుప్పలకే. నా దగ్గరకు వచ్చి బాగుంది కానీ నా దగ్గరకు రావట్లేదు. నా దగ్గరకు వస్తే మంచిగా ఉంటుంది. ఈయన తిరుగుతుంది మంచిగా కనబడుతుంది కదా. ఇక్కడ ఒక మనిషి ఉన్న దింపిన మరి ఎటు పోయిండు? మరి నేను రావట్లేడానికి నేను పోయిండు, నేను వస్తాను కూడా చెప్పిన మళ్ళీ. ఇది కూడా ఎక్కడికి రావట్లేదు అసలు. మంచిగా వాన పడుతుంది మంచిగా కానీ వెళ్ళిపోయినా ఎడిపోయింది. ఈడ కూడా ఉంది, ట్రైన్ తిరుగుతున్నాయి మరి. మనిషి లేడు మరి ఎటు పోయిండు మరి, ఇక్కడ అయితే లేడు మరి. ఈడనే ఉంటా అని చెప్పినా కూడా నేను. మరి అట్లా పోతే అట్లా చెప్పండి, మీరే చెప్పండి. వాటర్ బాటిల్ కూడా తెచ్చిన ఆయన కోసం తాగుతాడేమని. దాని ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుండొచ్చు ఒకటి. తిరుగుతున్నాయి అంతా స్పీడ్గా ఇద్దరు ముగ్గురు ఉంటే ఇంటికంటే వెళ్ళిపోతుంది. మరి ఆయన అయితే లేడు మరి, వాళ్ళ చూసుకొని ఎటు పోయిండు మరి. పోదాం మరి. ఏం ఏం చేస్తాను వర్షాకాలం పైప్ పట్టుకొని దిగిన మరి ఎట్లా ఎక్కాలో మరి. గైస్ మళ్ళీ కలుద్దాం. ఇంతటితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను.